చెప్తున్నా.
ఇది బారా ఇమాం, ఇది ఇమామ కాసిం, ఇది హసేన్ హుసేన్.
ఉమ్.
వస్తాను వస్తాను.
మరి మూడు ఒకటే దాంట్లో ఉన్నాయి కదా,
ఒకదాన్ని
ఒకటే దాంట్లో మొత్తం ఇప్పుడు ఇప్పటి నుంచి ఇరవై సంవత్సరాల నుంచి అట్లనే కడతాను.
ఇరవై సంవత్సరాల నుంచి అట్లా,
ఎన్ని సంవత్సరాలు?
ఇరవై సంవత్సరాల నుంచి అట్లనే కడతాను.
ఇరవై సంవత్సరాల నుంచి మా తాతల కాంచి
అవునా?
ఇదేమో బీఫాత్మ. ఇది వచ్చేసి ఏంటంటే తల్లి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది.
తల్లి ఇట్లా
మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పటికి ఇట్లనే ఉంటుంది.
ఇట్లా ఉంటుంది
మూడు వందల అరవై ఐదు రోజులు.
ఎప్పటికి.
సంవత్సరం మొత్తం దీన్ని ఇప్పుడు అనేది లేదు.
చూడండి, ఇప్పుడు మందమర్రిలో గల bus stand area S C S T colony దగ్గరలో ఉన్న గుండం దగ్గర ఇప్పుడు నేనున్నా. ఈ సవార్లను మీకు ఇప్పుడు నేను చూపెడతా. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం. చూడండి, గుండంలో నిప్పులు. మందమర్రిలో విద్యానగర్ అంటే bus stand area S C S T colony ఈ దగ్గరలో ఉన్న ఒక గుండం దగ్గర ఇప్పుడు నేనున్నా. మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం, సవార్ల గురించి తెలుసుకుందాం, వెళ్ళి చూద్దాం. చూడండి, చూస్తూనే ఉండండి. Kasipeta Swamy YouTube channel Mandamarri. ఘటన ముందరవా ఈ ఏరియా ఈ ఘటన తీసుకొచ్చిండు. ఈ ఘటన చెప్పడం వల్లనే ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చిన. ఆయననే తీసుకొచ్చిండు స్వయంగా నన్ను. ఘటన నమస్తే.
నమస్తే నమస్తే అన్న, నమస్తే. ఓకే,
చూడండి సవార్లను. ముందుగా మీకు సవార్లను చూపెడతా, తర్వాత పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. సవార్లు డిఫరెంట్గా ఉన్నాయి, ఒక్కసారి గమనించండి. చూశారు కదా ఏ విధంగా ఉన్నాయో, డిఫరెంట్గా ఉన్నాయి. మనం అడిగి తెలుసుకుందాం. అన్న మీరు ముందడికి రండి, మీరు అందరు ముందరికి రండి, ముందడికి రండి ముందు అందరూ.
దగ్గర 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 అందరు దగ్గర దగ్గర.
దగ్గర అందరం పడాలి.
పడతారు పడతారు.
ఎందుకు భయ్, ఏం దాగుంటాను?
దగ్గర దగ్గరకు ఉండు, దగ్గరకు ఉండండి, దగ్గరకు ఉండండి.
దగ్గర కొంచెం దగ్గర. అట్లా.
ఓకే, నమస్తే అన్న. మీరేనా ఇక్కడ?
మేమే.
చెప్పండి, మీ పేరు చెప్పండి.
కిరణ్, ప్లేట్ కిరణ్.
మీ పేరు కిరణా? పుల్లటి కిరణ్. ఈ గుండం పేరు చెప్తారా?
బారా ఇమాం ఇమాం కాసిం.
గట్టిగా చెప్పాలి.
బారా ఇమాం ఇమాం కాసిం.
ఈ సవార్ల పేర్లు చెప్తారా?
ఇది వచ్చేసి బారా ఇమాం ఇమాం కాసిం, మొహమ్మద్
ఇమామ కాసిం.
మరి మూడు ఉన్నాయి కదా, నేను అందుకే
అబ్దుల్లా. మూడు
ఇది వచ్చేసి ఇది బారా ఇమాం, ఇది ఇమామ కాసిం,
డిఫరెంట్గా ఉన్నాయని చెప్తున్నా.
కాసిం, హసన్ హుస్సేన్.
ఇది హసేన్ హుసేన్.
మరి మూడు ఒకటే దాంట్లో ఉన్నాయి కదా.
ఒకదాన్ని
ఒకటే దాంట్లో మొత్తం ఇప్పుడు ఇప్పటి నుంచి ఇరవై సంవత్సరాల నుంచి అట్లనే కడతాను.
ఇరవై సంవత్సరాల నుంచి అట్లా,
ఎన్ని సంవత్సరాలు?
ఇరవై సంవత్సరాల నుంచి అట్లనే కడతాను.
ఇరవై సంవత్సరాల నుంచి మా తాతల కంచె
అవునా?
ఇదేమో బీ ఫాతిమా. ఇది వచ్చేసి ఏంటంటే తల్లి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది.
తల్లి ఇట్లా
మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పటికి ఇట్లనే ఉంటుంది.
ఇట్లా ఉంటుంది
మూడు వందల అరవై ఐదు రోజులు.
ఎప్పటికి.
సంవత్సరం మొత్తం దీన్ని ఇప్పుడు అనేది లేదు,
దాన్ని
ఇప్పుడు అది లేదు, ఇది గుండంలో ఉంటుంది.
ఇప్పుడు లేదు, మొత్తం ఇట్లా గుండం మీద
పండుగ అయిపోయినా కూడా ఇట్లనే ఉంటుంది.
నిజంగా గ్రేటే మరి. మూడు వందల అరవై ఐదు రోజులు పి ఫాతిమనా?
మొత్తం ఇట్లా. బీ ఫాతిమా,
బీ ఫాతిమా.
ఇంకా
ఇది వచ్చేసి ఇమామ కాసిం. దీంట్లో ఇది దొరికిన సవాలు ఇవి రెండు మాకు. దీంట్లో హసన్ హుసేన్ ఉన్నది, నాలుగు ఐదారు ఉన్నది, ఇది ఉన్నది, ఇది నాలుగు ఐదారు,
హసన్ హుసేను.
దీని నాలుగు ఐదారు.
నాలైజర్, ఇమాం కాసిం,
ఇది ఇమాం హసన్, ఇమాం హుసేన్, నాలుగు ఐదారు. ఇది ఇది ఇమామ కాసిం, ఇది నాలుగు ఐదారు. ఇది దొరికినాయి అన్నట్టు మా గుండపల్లకు.
ఆహా, అవి ఉన్నారా వాళ్ళు? ఈ వాళ్ళు దొరికిన వాళ్ళు ఉన్నారా?
మాకే దొరికింది.
ఏ నీకును
నీకు మా మా గుండపల్లు అందరూ అన్నారు.
అదే ఎవరు వాళ్ళు? ఒకరికి ఒకటి దొరుకుతుంది.
ఇప్పుడు ఇది మేము ఏంటి అంటే కాళ్ళొచ్చి కనబడ్డని చెప్పిన వాళ్ళే మేము పోయి పుట్టకాడ పోయి తవ్వి తీసినాం. ఇక అది ఒక్కడొక్కడు తెలిసినాక అందరూ ఉంటారు కదా, అందరు మేము సంప్రదించి చేసి ఇటు మా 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 అందరం కలిసిపోయి ఇవన్నీ తీసుకొని వచ్చినాం.
అన్నీ అదే పుట్టలు ఉన్నాయా? ఒకటే పుట్టలనా?
ఇది ఇది ఒకటి సెట్, ఇది ఒకటి, ఇది ఒక్క కాడ అది ఒక్క కాడ దొరికింది.
గ్రేట్. ఇంకా ఈ లాస్ట్
ఆలే అబ్బాస్,
అలీ అబ్బా, ఇది అలీ అబ్బాస్, అలీ అస్గర్, అలీ మోహిత్.
ప్రతి దాంట్లో మూడే, ముగ్గురు ఉన్నారు.
ముగ్గురు.
అంటే ఇది మొత్తం సెట్. ఇది ఈ రెండు లేకుండా కూడా ఇది కట్టరాదు.
కట్టరాదు, ఒప్పుకోరా దేవుడు? అది ఇప్పుడు చూడండి ముందట ఉండే దగ్గరకుండు.
చెప్పండి, ఇప్పుడు ఈ మందమర్రిలో ఈ గుండం ఏర్పాటు చేసి ఎన్ని సంవత్సరాలు అయింది? ఈ యూట్యూబ్ ద్వారా ప్రజలందరికీ తెలిసేటట్టు చెప్పండి,
ఈ గుండం ఏర్పాటు చేసి అంటే
గట్టిగా చెప్పాలి.
ఇట్లా
ముప్పై సంవత్సరాలు దాటింది. ముప్పై సంవత్సరాలు దాటింది. ఇంతకుముందుకు వేరే వాళ్ళు పెట్టింది పెట్టిండ్రు ముస్లిం వాళ్ళు. వాళ్ళు వెళ్ళిపోయినాక మేము పెట్టినాం.
మేము పెట్టినాం.
అంటే అప్పటి నుంచే ముప్పై సంవత్సరాలు అంతేనా అన్న?
అప్పటి
ఇక వాళ్ళు వెళ్ళిపోయారు.
అంతే అంతే.
వెళ్ళిపోయినాక ఏంటంటే ఇక మేము మేము ఇంట్లో అంటే ఇక మా తాతలు మా తండ్రులు కాంచి ఉన్నాయి.
వాళ్ళు వెళ్ళిపోయినా
ఉన్నప్పుడు ఇక వాళ్ళ తర్వాత మేము మేము వాళ్ళు పోయినా కూడా మేము ఇది ఇదే కొనసాగిస్తాము.
ఇక పడగొట్టకుండా మీరు వాటిని నిలబెడతారు.
పాటిస్తాను. మాకు మా బస్తీ వాళ్ళు కూడా మంచి సపోర్ట్ ఉంది.
సపోర్ట్ సపోర్ట్ ఉన్నారు.
మాకు మంచి ఏదైనా అవసరమైన కూడా ముంగడికి వచ్చి సాయం చేస్తారు బస్తీ వాళ్ళు.
మీరు ఈ బస్తీవాసులా గట్టన్నా మీరు?
అన్న ఇక్కడనే ఇల్లు, ఇక్కడ దగ్గర అందుబాటులో ఉంటుంది కనుక మేము వస్తుంటే పోతుంటే మాకు కొడుకు నాన్న తండ్రి కొడుకుల వరుస పిలుచుకుంటాం, మంచిగా ఉంటాం. మేము ఇక్కడ ప్రతి దానికి మేము ఒకరికొకరు కోఆపరేషన్ చేసుకుని మంచిగా మాట్లాడుకుంటాం. ప్రతి సంవత్సరం సవాళ్ళు నేర్చుకుంటారు. దైవికంగా వాళ్ళు మంచి వాళ్ళ విధానాన్ని వాళ్ళు సంపాదించుకుంటారు, వాళ్ళ విధానం వాళ్ళు బతుకుతారు. దేవుడు కూడా సహాయం ఉంటాడు ఏది ఏ విషయంలో అయినా కానీ. పిల్లలు లేని వారు పిల్లలు కానీ, లేకపోతే అనారోగ్య స్థితిలో ఉన్న వారికి ఆరోగ్యం కానీ, ఏదైనా ఇబ్బందులు ఆర్థిక సమస్యలు ఉన్న వారికి కూడా సమస్యలు తెస్తాను. దేవుడు అన్ని విధాలుగా సహాయం చేస్తాడు కనుక వారు దేవుడిని ఏలుకుంటాను. ప్రతి సంవత్సరం ఇదే విధంగా కొనసాగిస్తాను. ఇప్పుడు ముప్పై సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు దగ్గర నాకు తెలిసి.
అదే ముప్పై సంవత్సరాలు అవుతుందంటే నిజంగానే చాలా గ్రేటు. అయితే ఇప్పుడు మీరు బస్తీవాసులు సహకారం అన్నారు కదా, ఏ విధంగా మీకు సహకారం అందిస్తారు వీళ్ళు?
అంటే మాకు ఏదన్నా ఎవరన్నా లొల్లి పెట్టుకున్న దానికి వచ్చినా కానీ దేనికి కానీ ఏదన్నా చిన్న
అంటే దేవుని విషయంలో, ఓన్లీ దేవుని విషయంలోనే
దేవుని
ఇది తా
చెప్పండి.
విషయంలో గుండం
తాగి చేసేస్తారు.
తాగేసేసి వస్తారు కదా, వచ్చినా కూడా ఏంటంటే వాళ్ళు సపోర్ట్ చేసి మీరు ఇక్కడికి రావద్దు.
గుండం మీదకి వస్తారు కదా, అవి వచ్చినా కూడా ఎవరన్నా సపోర్ట్ చేసి మీరు తాగి ఉన్నారు, వాళ్ళు భక్తులు ఉన్నారు.
ఆర్థికంగా ఏమైనా సపోర్ట్ చేస్తారా?
ఆర్థికంగా అంటే మా దగ్గర లేనప్పుడు మా సపోర్ట్ చేస్తారు,
అదే చాలా ఇంపార్టెంట్, అదే సహాయం.
లేనప్పుడు సపోర్ట్ చేస్తారు. నీ దగ్గర ఎందుకు మీరు అంత డల్లుగా ఉన్నారు అది అని అంటే ఇట్లా పైసలు చనిపోతారు మనీ చనిపోతారు అది అని అంటే, బిడ్డ మేము ఉన్నాం కదా, మీరు కట్టుకునేది అందుకున్నారు కదా, మీకు ఏదన్నా సపోర్ట్ చేస్తాం అని మాకు ఇట్లా సపోర్ట్ ఇస్తారు.
ఇప్పుడు ఏ రోజు వస్తుంది పండుగ?
పండుగ పద్దెనిమిది
పద్దెనిమిది తారీఖు
బుధారమా?
బుధారం
బుధారం అనుకుంటా, బుధారమే. ఇక్కడ ఈ స్థలం సరిపోతుందా భక్తులందరికీ?
సరిపోతుంది.
సరిపోతుంది సరిపోతుంది.
మనం మెయిన్ రోడ్కి వెళ్దాం, మెయిన్ రోడ్కి వెళ్తాం.
మెయిన్ రోడ్డు అక్కడ మెయిన్ రోడ్డుకి వెళ్ళి ఆడ సెంటర్లో పెడితే సెంటర్లో అందరం కలిసి,
అంటే సరిపోదు కానీ కొంతమంది ఏంటంటే మందు బాగానే వస్తారు కాబట్టి
సెంటర్లో పెడతారా? ఈడ పెట్టరు.
అంటే ఇక లాస్ట్ చివరి రోజు
సెంటర్లో చివరి
లాస్ట్ చివరి రోజు అక్కడికి వెళ్తాం.
గుండం కొడుతాం కదా, చివరి రోజు అక్కడ పెడితే సెంటర్లో అందరం కలుసుకొని అక్కడ ఇక మొక్కుబడి ఉన్న వాళ్ళందరూ అక్కడికి వచ్చి మొక్కుబడి చేసుకుంటారు.
అందరూ
అందరు కలిసి అక్కడ ఇక ఇలా ఉత్సాహం, ఎందుకంటే ఇక లాస్ట్ చివరి దిశ అయిపోతుంది కనుక అందరూ ఆడ ఎగరడము, దునకడము,
అందరు మంచి సపోర్ట్ ఇస్తారు.
ఇప్పటికైతే కులమత భేదాలు లేకుండా ఇప్పటికైతే ముప్పై సంవత్సరాల నుంచి మేము లొల్లి లేదు, ఏం లేవు.
ఆడుకో పాడుకుంటూ అన్ని విధాలుగా ఇలా మళ్ళీ పండ్లు పలారాలు పెట్టుకుంటారు, చిన్న చిన్న దుకాణాలు పెట్టుకున్నారు,
దీన్ని చేయబట్టి ఇప్పటికైతే కలిసి మెలిసి ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికి కూడా ఎల్లు లేకుండా ఏం లేకుండా నిలబెట్టుకుంటాను.
చిన్న చిన్న దుకాణాలు పెట్టుకుంటారు. అందరు కలిసిమెలిసి మంచిగా ఐకమత్యంగానే అయితే ఉంటాం మేము ఇక్కడ ఈ ఏరియాలో.
మాకు కులమత భేదాలు ఏది లేదు, ఏం లేదు,
దేవుణ్ణి నమ్ముకున్న కాంచి మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఇప్పటికైతే మనకు బాగుంది.
మంచిగానే ఉన్నాం.
చిన్నప్పటి
మందమర్రి ప్రజలకు ఏమైనా చెప్పాలనుకుంటారా?
మన ప్రజలకు అంటే మనకైతే ఇప్పటి వరకు అయితే దేవుని పుణ్యాన దే అందరికి అందరికీ
అందరిని ఉద్దేశించి చెప్పండి. దేవుణ్ణి వచ్చి దేవునికి మొక్కి ఆశీర్వాదం పొందండి.
మన దగ్గరకు వచ్చిన అయితే ఇప్పటి వరకు దేవునికి మొక్కుబడి చేసుకుంటారు.
అదే
ఎవరికి దోషినట్టు వాళ్ళు
ఇప్పటికైతే వచ్చిన వాళ్ళు అయితే
ఇప్పటికైతే వచ్చిన వాళ్ళు ఇక్కడ నుంచే కాదు, దాదాపు నాగపూర్ నుంచి కూడా మాకు
ఒక ఏటా ఇచ్చుడు, లేకపోతే మనం దేవునికి మొక్కుబడి
ఒక్క నిమిషం,
వస్తారు.
చేసుకుంటాం.
వన్ బై వన్ మాట్లాడండి, చెప్పండి.
వెండి ఇచ్చాడు
దాదాపు నాగపూర్ నుంచి ఇటు ఒక శ్రీరాంపూర్ నుంచి, చెన్నూరు నుంచి ఇట్లా వస్తారు.
అంత దూరం నుండి వస్తారా అన్న?
వస్తారు
వస్తారు
నాగపూర్ నుండి ఇక్కడ ఈ దర్గాకు, ఈ మన ఈ గుండం కాడికి.
వస్తారు వస్తారు.
గుండం కాడికి.
ముస్లిం వాళ్ళు వస్తారు,
ఏంటంటే ఇది చిన్న
గ్రేట్ మరి.
ముస్లిం వాళ్ళే వస్తారు.
సరే ఏడో కన్ను రోజు ఇక్కడ మటికలు తీస్తాం మేము. ఎందుకంటే ఇప్పుడు ఐదో రోజు ఏంటంటే గుండం మీద అందరి పొత్తున మటికలు తీస్తాం. ఎందుకంటే కన్ను కలిసి ఉండాలి చేయాలని చెప్పి ఐదో రోజు మటికలు తీసి చిన్న చదువుకుని ఏడో రోజు మటికలు తీస్తే అప్పుడు వస్తారు భక్తులు. ఏది బయట నుంచి చేసి చెప్తే ఇక ఆ రోజు ఇక మాకు నైట్
బల్లార్ష
బాగా దూరం నుంచి వస్తారు. ఇక వాళ్ళు వచ్చి ఒక్కోసారి జాగా సరిపోదు, ఇక రోడ్డు మీద చేయబట్టి జాగా ఉన్నది కాబట్టి ఉన్న జాగా సరిపించుకునేది.
బల్లార్ష
మరి వర్షం వస్తే ఇప్పుడు ఆ మీరు అటు గుండం తడవదా అన్న?
గుండం మీద కవర్లు కవర్లు వేస్తాం, మీద రేకులు వేస్తాం.
రేకులు వేస్తాం.
ఏది ఇంత స్పాట్కి ఎట్లా ఎత్తారు?
ఉన్నాయి అక్కడ
స్పాట్ రేకులు రెడీ ఉంచాం.
రేకులు
స్టాక్ తెచ్చి పెట్టుకున్నాం.
తెచ్చిపెట్టారు.
లేకుంటే ఇప్పుడు ఇది మా ఇప్పుడు మా వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద కవర్లు ఉన్నాయి.
ఆహా,
వర్షం కొట్టిందంటే ఇది అదే వాళ్ళ సపోర్ట్, అదే కవర్లు ఇస్తే మొత్తం ఇక్కడ నుంచి అక్కడ దాకా వేస్తాం. గుండాన్ని అయితే ఆలకలేము.
అదే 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 అదే. ఓకే అన్న, చాలా సంతోషం, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. రైట్ అన్న.
క్యాన్సర్.
విన్నారు కదా, కుల మతాలకు అతీతంగా బస్తీవాసుల సహకారంతో మేము ఇక్కడ నిలబెడుతున్నామని వాళ్ళు చెప్పిండ్రు. పండుగ రోజు అందరూ మందమర్రి ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అందరూ కూడా వచ్చేసి ఆ దేవుని ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నారు. నేను కూడా కోరుకుంటున్నా. చూడండి, చూస్తూనే ఉండండి Kasipeta Swamy YouTube channel Mandamarri.
అన్నయ్య దగ్గరకు, సిద్ధన్నయ్య దగ్గరికి పో.
మీరు చూస్తున్నది Kasipeta Swamy YouTube channel. Kasipeta Swamy YouTube channel మీరు చూస్తున్నది. ఇది మందమర్రిలో గల విద్యానగర్ S C S T కాలనీ దగ్గర ఉన్న గుండం.